Rahul Gandhi పప్పు కాదు దేశానికి ముప్పు. రాహుల్ పప్పు కాదు దేశ వ్యతిరేకి అనడానికి సిక్కులకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సామూహిక హననంలో జోక్యం గల అనేక మంది కాంగ్రెస్ నాయకుల్లో సజ్జన్ కుమార్ కూడా ఒకరు. ఒకటిపై తీవ్ర ఆరోపణలు వచ్చినప్పటికీ బహుమానంగా కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికలలో పోటీ చేసేందుకు టికెట్ ఇవ్వడం, అతడు గెలవడం జరిగిపోయాయి. అతడు రెండు వేల నాలుగులో ఔటర్ ఢిల్లీ సీటు నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచాడు. సంజయ్ గాంధీ అనుచరుడైన అతడు రెండు వేల ఐదులో పట్టణాభివృద్ధి కమిటీలో ఎంపీ ల్యాండ్స్ పథకంపై కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు. ఢిల్లీలోని సరస్వతి విహార్కి చెందిన తండ్రి కొడుకులను సజీవ దహనం చేసిన ఘటనలో ఆ మాజీ ఎంపీపై ప్రధాన నిందితుడిగా హత్యా కేసు మూకలు ఆ కుటుంబంలో పురుషులను హత్య చేయడం, ఇతర సభ్యులను వారి బంధువులను గాయపరిచారు. వీటన్నిటికీ ఆయన రెచ్చగొట్టే మాటలే కారణమంటూ కూడా వ్యాఖ్యానించారు. కోర్టులు కూడా అతడు ఈ అల్లరి మూకలకు నాయకత్వం వహించడానికి తగిన సాక్ష్యాలు ఉన్నాయని అభిప్రాయపడ్డాయి. ఎట్టకేలకు రెండు వేల పద్దెనిమిదిలో అతడు అరెస్ట్ అయ్యాడు. రెండు వేల ఇరవై మూడులో ఒక కేసులో కోర్టు అతడికి న్యాయస్థానం నిర్దోషిగా ప్రకటించిన మరొక కేసులో నిందితుడు కావడంతో జైలులోనే కొనసాగుతున్నాడు. ఇంత జరిగినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కానీ ఈ దుర్ఘటనపై విచారణ జరిపేందుకు ఒక్క కమిషన్ కూడా నియమించలేకపోయాయి. మే రెండు వేల సంవత్సరంలో నాటి ఎన్డీఏ ప్రభుత్వం దీనిపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జీటీ నానావతితో ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఈ అల్లర్లను నిలువరించే పరిస్థితి నాడు ఉందా అని నిర్ధారించేందుకు అధికారుల అలసత్వంపై విచారణకు, బాధితులకు న్యాయం చేసేందుకు సూచనలు చేయడం దీని విధులు. ఐదేళ్ల తర్వాత కమిషన్ ఫిబ్రవరి రెండు వేల ఐదులో తన నివేదికను సమర్పించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నవంబర్ ఐదు మధ్య ఒక్క ఢిల్లీలోనే రెండు వేల ఏడు వందల ముప్పై మూడు సిక్కులు మరణించారన్నది అధికారిక అంచనా. ఇక అత్యధికంగా హత్యలు ఒకటి రెండు తేదీల్లో జరిగాయని పేర్కొంది. అనేక ప్రాంతాలలో బయటి వారు కూడా ఈ అల్లర్లలో పాల్గొన్నారని, ఆ సమయంలో కేంద్ర కేబినెట్లో సభ్యుడిగా ఉన్న జగదీష్ టెట్లర్కు సిక్కులపై దాడులు జరిపించారన్నది కమిషన్ విశ్వసనీయ సాక్ష్యాలను కనుగొంది. తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా నాటి కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని కమిషన్ కోరింది. ఈ నివేదిక ప్రచురితమైన వెంటనే టెట్లర్ రాజీనామా చేయడమే అతడికి కాంగ్రెస్ విధించిన శిక్షగా మనం భావించాలి. ఎందుకంటే అంతకు మించిన పెద్ద శిక్షలు అతడికి పడలేదు. రెండు వేల తొమ్మిది నాటికి రాహుల్ గాంధీ ఎంపీగా సీనియారిటీని సంపాదించాడు. అతడు కనీసం నానావతి కమిషన్ నివేదికను చదివి ఉన్నా నేడు అతడు ఈ మాటలను పలికేవాడు కాదు. ఎందుకంటే నివేదిక వచ్చిన నాలుగేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో జగదీష్ టెట్లర్కు టికెట్ ఇచ్చి పౌర విమానయాన శాఖ మంత్రిని, తర్వాత కార్మిక విభాగానికి మంత్రిని చేసింది. అప్పుడు సిక్కుల బాధ రాహుల్కి ఎందుకో గుర్తురాలేదో అతడికి అతడి పార్టీకే తెలియాలి. ఆఖరికి రాహుల్ ఘనంగా చేపట్టిన భారత్ జోడో యాత్ర ఏర్పాట్ల కోసం ఢిల్లీ శాఖ నిర్వహించిన సమావేశంలో కూడా టెట్లర్ పాల్గొన్నారు. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికలకు పార్టీ తరపున ప్రచారం చేశాడు. ఆ నిందితుడిపై రాహుల్ అభిప్రాయం ఏంటి అన్నది ఏనాడు చెప్పలేదు. ఇంత జరిగినా, ఇన్ని ఆధారాలు లభించినా, హంతకులు నిర్భయంగా నిర్లజ్జగా బయట తిరుగుతున్నా కాంగ్రెస్ పార్టీ ఏనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దుర్ఘటనల పట్ల పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయలేదు. సిక్కులపై అమెరికాలో ఇంత ప్రేమ కురిపించి తీవ్రవాది అయిన గురుపత్వంత్ సింగ్ పన్నును నుంచి శభాషులు అందుకున్న రాహుల్ తన తండ్రి పాలనలో సిక్కులు కాంగ్రెస్ నాయకుల దాడులకు భయపడి తమ అస్తిత్వాన్ని చాటుకోవడాన్ని భయపడిన విషయం గురించి ఒక్క మాట మాట్లాడకపోవడం అతడి అసుర స్వభావానికి అద్దం పడుతుంది. తన దుష్ప్రచారంలోకి సిక్కులను ఈడ్చే ముందు రాహుల్ గాంధీ సిక్కులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పాల్పడిన హింసకు సంబంధించిన చరిత్రను తెలుసుకోవాల్సింది. మోదీ ప్రభుత్వం కింద సిక్కులకే కాదు, చట్టానికి కట్టుబడి ఉన్న మైనారిటీలు ఎవరికి ఏ సమస్య రావడం లేదు. ఈ విషయాన్ని దాచిపెట్టి తన దేశ విద్రోహ కార్యకలాపాలకు సిక్కులను వాడుకుంటే వారు క్షమిస్తారనుకోవడం భ్రమే. ఎందుకంటే రాహుల్ గాంధీ ప్రకటన వెలువడినప్పటి నుంచి సిక్కులు అతడికి గతాన్ని గుర్తు చేస్తూనే ఉన్నారు. రాహుల్ గాంధీ చేస్తున్న ప్రకటనలకు అతడి వాస్తవంగా చేస్తున్న పనులకు మధ్య అంతరం తీవ్రంగా పెరుగుతుందన్నది అతడిని పరిశీలించే వారికి ఎవరికైనా అర్థమవుతుంది. అది అతడికి విషయాల పట్ల అవగాహన లేమి వల్ల జరుగుతున్నదా, లేక కావాలనే ఎక్కడికయ్యేది అవసరమో అన్నట్టుగా మాట్లాడుతున్న మాటల మిడిమిడి జ్ఞానం వల్ల ఏర్పడే అవగాహన రాహిత్యం, దానికి దురహంకారం దురాశ తోడైనప్పుడు ఇటువంటి ప్రకటనలు వెలువడతాయంటున్నారు. భారతదేశంలో బహుళ భావనలు ఉనికిలో ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్కి భారత్ గురించి ఒక్కటే భావన ఉందంటూ విమర్శించాడు. ఒకవేళ తాను అన్న మాటలపై తనకు నమ్మకం ఉంటే ఇంత భిన్నమైన అల్లకిలో ఆర్ఎస్ఎస్ ఒక భాగానికి ప్రాతినిధ్యం వహిస్తుందనుకోవాలి తప్ప దాన్ని కుక్కిటివేలతో పెకిలించాలి అనుకోకూడదు కదా. అంతేకాదు, ఒకవేళ సంఘం ఇటీవలి సంవత్సరంలలో ముస్లింలు క్రైస్తవులను చేర్చుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించిన విషయంపై ముసుగేసి ఆర్ఎస్ఎస్ ఇతర మతాలను తక్కువగా చూస్తుందంటూ ఆరోపణలు చేశాడు. నిజానికి బీజేపీకి ఓట్లు వేస్తున్న వారిలో అనేక మంది ఇంతగా మైనారిటీలను బుజ్జగించడం హిందువుల ప్రయోజనాలను విఘాతం కలిగిస్తుందని భావించేవారు కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఫైనల్ ఎపిసోడ్ని రేపటి పది గంటలకు మన ఆర్ వాయిస్ ఛానల్లో చూడండి. సో మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.